హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబు అండి. మనం ఈరోజు ఈ యొక్క జెడ్పేలో మనకు ప్రస్తుతం ఉన్నటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సర్వీసెస్ ఏంటి, అవి మనం ఏదో ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏ సర్వీసెస్ మనకు అందుబాటులో ఉన్నాయని మనం చూసినట్టయితే ఫస్ట్ మనము జెడ్పే మనకు అప్లికేషన్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. జెడ్పే అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం మనం ఇక్కడ కింద చూడండి, మనకు సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో రీఛార్జ్ సంబంధించిన సర్వీసెస్ ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ మనకు ప్రస్తుతానికి వచ్చేసి మొబైల్ ప్రీపెయిడ్ ఉంది, తర్వాత DTH ఉందండి. ఈ రెండు సర్వీసెస్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. ఈ పోస్ట్ పెయిడ్ కావచ్చు, తర్వాత electricity, gas bill, water bill ఇవన్నీ మనకు తర్వాత మనకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఇన్సూరెన్స్ సెక్టర్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు మనీ ట్రాన్స్ఫర్ ఒకటి, క్రెడిట్ కార్డ్ ఒకటి, ఇంకా మనకు లోన్ పేమెంట్ అనేది ఇక్కడ రాలేదండి. ఇవన్నీ మనకు అతి తొందరలోనే వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనము బైక్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, అదేవిధంగా మనము ఇక్కడ కార్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు, ఎల్ఐసి మనం పేమెంట్ చేయొచ్చు, అదేవిధంగా మన యొక్క సిబిల్ స్కోర్స్ చెక్ చేసుకోవచ్చు, ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ తీసుకోవచ్చు, ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ తీసుకోవచ్చు, హెచ్డిఎఫ్సి మనకు క్రెడిట్ కార్డ్ అనేది మనం దీని ద్వారా తీసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు ఇక్కడ మనం చూడండి, మనం ఏదైతే ట్రైన్ బుకింగ్ మనకు ఫ్లైట్ బుకింగ్ ఏదైతే ఉందో అది మనం దీని ద్వారా ఐఆర్టీసీ తీసుకోవచ్చు, కన్ఫర్మ్ టికెట్ తీసుకోవచ్చు, అదేవిధంగా మనకు స్పాట్ ట్రైన్ ఎక్కడ ఉందో మనం చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన సర్వీసెస్ కూడా మనం ఇక్కడ యూజ్ చేసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు బస్ బుకింగ్ చేసుకోవచ్చు, మేక్ my trip, అదేవిధంగా ఓలా, ఇవన్నీ కూడా సర్వీసెస్ తీసుకోవచ్చు అండి. ఎగ్జాంపుల్ మనం కన్ఫర్మ్ టికెట్ తీసుకుంటే ఇక్కడ మనము ఐఆర్టీసీ ద్వారా మనం ఏదైతే కన్ఫర్మ్ టికెట్ ద్వారా మనం బుక్ చేసుకుంటున్నామో అదేవిధంగా మనం ఇక్కడ దీని ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదే కన్ఫర్మ్ టికెట్ కావచ్చు, స్పాట్ ఇది రెడ్ బస్ మనకి ఇక్కడ బస్ బుకింగ్ చేసుకునే అవకాశం ఉంది. మేక్ my trip మనము ఏదైతే విహారయాత్రకు వెళ్తామో అక్కడ హోటల్స్ అనేది ఏదైతే బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందో ఆ యొక్క హోటల్స్ కానీ ఫ్లైట్ కానీ మనం దీని ద్వారా బుక్ చేసుకుంటే మనకు ఎక్స్ట్రా అనేది మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. అదేవిధంగా మనం ఓలా ఈ సర్వీసెస్, క్యాబ్ సర్వీసెస్ కూడా మనం వాడుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఆధార్ ఏదైతే ఆధార్ సెంటర్కి సంబంధించింది, ఆధార్ కార్డు డీటెయిల్స్కు సంబంధించింది, అదేవిధంగా పాన్ కార్డుకి సంబంధించింది, ఇన్కమ్ ట్యాక్స్, అదేవిధంగా ఈ శర్మ కార్డ్స్, లేబర్స్ ఏవైతే ఉన్నారో ఈ శర్మ కార్డు కూడా దీని ద్వారా తీసుకోవచ్చు, ఓటర్ ఐడి, అదేవిధంగా పాస్పోర్ట్, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్, దీనికి సంబంధించిన సర్వీసెస్ అన్నీ కూడా ఇప్పుడు మనకు ప్రస్తుతంలో మనకు అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కావాలంటే మీరు ఇట్లా ఈ విధంగా మనం టచ్ చేస్తే మనకు ఓపెన్ అనేది కనిపిస్తుంది. దాని యొక్క లింక్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చూపిస్తాను. ఏదైతే సర్వీసెస్ ఆన్లో ఉన్నాయో అవి లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సర్వీసెస్ ఆన్లో లేనివి మనకు చూడండి, మీకు చూపిస్తాను.
ఇక్కడ ఇంకా అందుబాటులో రాలేదని కమింగ్ సూన్ అని వస్తుంది. ఇక్కడ చూడండి, కమింగ్ సూన్ అని వస్తుంది. ఓకేనా? ఈ విధంగా ఇంకా సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో చూడండి, మనం గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మనం ఏవైతే ఆన్లైన్లో షాపింగ్ చేస్తామో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, అదేవిధంగా జొమాటో, స్విగ్గీ, విశాల్ మార్ట్, అదేవిధంగా మనం ఏదైతే సినిమా చూడాలనుకుంటున్నామో బుక్ my show, అదేవిధంగా వన్ ఎంజీ, ఇవన్నీ కూడా మనము ఏదైతే ఆన్లైన్ సర్వీసెస్ ఆ యొక్క యాప్ల ద్వారా మనం వాడుతున్నామో ఆ యొక్క యాప్లు కాకుండా మనము ఈ యొక్క యాప్ ద్వారా మనం అమెజాన్లో షాపింగ్ చేసుకున్నట్లయితే మనకు ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఈ యొక్క సర్వీసెస్ వాడుకోవడం ద్వారా మనకు ఎక్స్ట్రా ఇస్తుంది కంపెనీ. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఓపెన్ చేస్తుందాం. దీని మీద టచ్ చేసినట్లయితే డైరెక్ట్గా మనకు ఈ యొక్క అమెజాన్ సైట్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ లాగిన్ అయ్యి మనకు నచ్చిన ప్రోడక్ట్ అనేది తీసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా మనకు ఫ్లిప్కార్ట్, ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ జనాలు వాడుతున్నటువంటి సర్వీసెస్లే, కాకపోతే అక్కడ ఆ యాప్ ఓపెన్ చేసి వాడడం ద్వారా వాళ్ళకి బెనిఫిట్ వెళ్తుంది. అదే కనుక మనము ఈ యొక్క యాప్ ద్వారా కనుక మనము షాపింగ్ కనుక చేసుకున్నట్టయితే మనకు వస్తుంది. మన పైన ఉన్నటువంటి ట్వంటీ లెవెల్స్ వరకు ఈ యొక్క క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మనం వాళ్ళని కోటీశ్వరులు చేయడానికి మనం వర్క్ చేద్దామా, మనం కోటీశ్వరులు అవడానికి మనం వర్క్ చేసుకుందాం అనేది మీరు డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంకా ఎలాంటి సర్వీసెస్ ఉన్నాయి అని మనం చూసినట్టయితే ఇక్కడ చూడొచ్చు, మనకు వన్ ఎంజీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. ఇక one M G, Tata one M G మనకు ఈ యొక్క సర్వీసెస్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇదే విధంగా మనకి ఇక్కడ కుకు ఎఫ్ఎం సబ్స్క్రైబ్ కావచ్చు, జెప్రో క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ సర్వీసెస్ కూడా మనం దీని ద్వారా తీసుకున్నట్టయితే మనకు ఎక్స్ట్రా బెనిఫిట్ అండి. ఎంతోమంది కొన్ని కోట్ల మంది ఈ యొక్క స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, దీనిలో ఆర్డర్ పెట్టి వాళ్ళ యొక్క ఫుడ్ అనేది డెలివర్ చేసుకుంటున్నారు. మనం చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఈ యొక్క జెడ్పే అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకొని దీని ద్వారా కనుక మీరు షాపింగ్ చేసినట్టయితే, ఆర్డర్ పెట్టుకున్నట్టయితే మీకు ప్రొడక్ట్ వస్తుంది, దాంతోపాటు ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. ఒకవేళ కనుక మీరు సంపాదించుకోవాలి అనుకుంటే మీరు డబ్బు సంపాదించుకునే అవకాశం కూడా దీంట్లో ఉంది. కాబట్టి మీరు చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఫ్రీగా కూడా సరే సైన్అప్ చేసి ఈ యొక్క సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవి వాడుకోమని చెప్పండి. ఎందుకంటే ఈ యొక్క సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో మనకు ఎంతోమంది రీఛార్జెస్ చేస్తుంటారు. చూడండి, ఈరోజు కూడా ఇద్దరు ముగ్గురు రీఛార్జ్ చేశారు. వాళ్ళు ఎవరు రీఛార్జ్ చేస్తే మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. కాబట్టి వాళ్ళు షాపింగ్ చేసినా మనకు వస్తుంది, వాళ్ళు రీఛార్జ్ చేసినా కూడా మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యొక్క అప్లికేషన్ ఉంది, ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే మనం చెప్పడం ద్వారానే ఈ యొక్క ఇన్కమ్ అనేది జనరేషన్ అవుతుంది. దీని యొక్క బెనిఫిట్ అనేది మనం తీసుకోవాలంటే ఫస్ట్ మనము ప్రమోట్ అనేది చేయడం ద్వారా మనకు ఈ యొక్క బెనిఫిట్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో ఈ యొక్క అప్లికేషన్స్ యూజ్ చేసుకుంటూ కూడా మనము ఈ యొక్క అప్లికేషన్లో ఇంకా పదహారు రకాల ఇన్కమ్ ఏ విధంగా సంపాదించుకోవచ్చు, దాని యొక్క మనము బెనిఫిట్ అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో ఏ విధంగా అనిపిస్తుంది మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలియని కొన్ని ప్రతి ఫ్రెండ్స్కు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి friends. Thank you, thank you, thank you to one and all.